Hi viewers, welcome to my channel Vaagdevi's art. Shri Vishwavasu నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం. ఈరోజు పాడ్యమి అండి. ఇక ఈరోజు మనం అనుకున్న పనులు విజయవంతం కావాలంటే సూర్య భగవానునికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయం పారాయణ చేయడం మంచిది అండి. ఇక ఈరోజు విశిష్టత, భాద్రపద మాసం స్టార్ట్ అయిందండి. భాద్రపద మాసం అంటే భద్రములు ఇస్తుంది, అంటే శుభాలను కలగజేస్తుంది అని అర్థం. ఈ భాద్రపద మాసానికి అధిపతి విష్ణుమూర్తి ఋషికేశ స్వరూపంలో ఉంటాడండి. సో ఈ మాసంలో ఆవు నెయ్యి, ఆవు పాలు, ఉప్పు, బెల్లం, తెల్ల నువ్వులు ఇలాంటివన్నీ దానం చేసినా లేకుంటే నైవేద్యంగా సమర్పించిన విష్ణుమూర్తి అనుగ్రహం మనకు లభిస్తుంది. అలాగే ఈరోజు సాయంత్రానికి విధియ ఉంటుంది అండి తిథి. ఈ విధియ తిథి రోజు సాయంత్రం పూట బాలచంద్రుడిని దర్శించి కొత్త నూలు పోగు సమర్పించి నీరాజనమిస్తే వాళ్ళకి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. అలాగే లక్ష్మీ కటాక్షం ఉంటుంది. ఇక ఈ వారం ఏ రాశుల వారికి ఎలా ఉంటుందో చూడబోయే ముందు గ్రహగతులు ఎలా ఉన్నాయో చూద్దాం. మిథునంలో గురుడు, కర్కాటకంలో బుధుడు, శుక్రుడు, సింహరాశిలో రవికేతువులు, కన్యలో బుధుడు, మీనలో శని, సింహం, కన్యా, తులలో చంద్రుడు, కుంభంలో రాహు ఉన్నారండి. ఇక ఈ వారం రాశి ఫలాలు. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం అంతా సానుకూలంగా ఉంది అంటే ఆర్థిక విషయాల్లో బాగుంటాయి. ఉపయోగమైన శ్రమ ఉంటుంది, ఉపయోగకరమైన ఖర్చులు ఉంటాయి. అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. గృహయోగం, వాహనయోగం ఉన్నాయండి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళ, బుధ, శుక్ర, శని. పాటించవలసిన పరిహారం శ్రీమన్నారాయణుని ప్రతిరోజు పూజించడం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం అంతా మధ్యస్థ ఫలితాలు ఉన్నాయండి. ప్రారంభంలో నిందలు, వివాదాలతో గడుస్తుంది అండి. సంతానంపై శ్రద్ధ వహిస్తారు. పెద్దవాళ్ళతో మాట పట్టింపులు ఉంటాయండి. రుణ ప్రయత్నాల్లో ఆటంకాలు ఉంటాయి. ఈ రుణ ప్రయత్నాలు చేసే అవకాశాలు ఉంటాయి. వారాంతంలో బాగుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు గురు, శుక్ర, శని. పాటించవలసిన పరిహారం వినాయకుడిని పూజించడం. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి రవి, శుక్రుడు, కేతువు యోగిస్తున్నారు. ఈ వారం అంతా మధ్యస్థంగా ఉంది అండి. ఈ వారం అంతా చూద్దాం, చేద్దాం, కానిద్దాంలా ఉంటే బాగుంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త వహించండి. ఆరోగ్యంలో జాగ్రత్త. ప్రేమలు వివాదాస్పదంగా మారే అవకాశం ఉంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజు ఆదివారం. పాటించవలసిన పరిహారం దుర్గా అమ్మవారిని పూజించడం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కుజ శుక్రులు యోగిస్తున్నారండి. వారమంతా మధ్యస్థంగా ఉంది. భార్యాభర్తల మధ్య తగాదాలు పెరుగుతాయి. వాహనాలలో ఇబ్బందులు ఉంటాయి. చుట్టుపక్కల వారు ముందొకలాగా వెనుకొకలాగా మాట్లాడతారండి. రిస్క్ అనే పదానికి దూరంగా ఉండండి. విలువైన వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. ఈ వారంలో మీకు కలిసి వచ్చే రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం. పాటించవలసిన పరిహారం దుర్గా అమ్మవారిని పూజించడం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం బుధుడు, శుక్రుడు, రాహువు లాభిస్తున్నారండి. ఈ వారం అంతా సానుకూలంగా ఉంది. మీకు మీరే ఆత్మవిమర్శ చేసుకొని సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకుంటారండి. ఉపయోగకరమైన ప్రయాణాలు ఉంటాయి. ఏవైతే పాలసీస్ వస్తే మీకు బాగుంటుంది అనుకుంటున్నారో ఆ పాలసీస్ అనేవి మీకు రావడానికి అవకాశం ఉందండి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆదివారం, గురు, శుక్ర, శనివారాలు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి బుధుడు, రాహువు యోగిస్తున్నారండి. ఈ వారం అంతా సాధారణంగా ఉంటుంది.
జాగ్రత్త వహించడం అనేది అవసరం. నిద్ర విషయంలో నిద్రలేమి సమస్యలు ఉండే అవకాశం ఉంది. మంచి చేసి చెడ్డవారు అవుతారు. కాబట్టి ఎదుటివారు నా వాళ్ళే అనుకొని అడగక ముందుకే సలహాలు ఇవ్వడం మానేయండి. వాళ్ళు అడిగితేనే సలహాలు ఇవ్వండి. ఫలితాన్ని మాత్రం ఆశించకూడదు. ఈ వారంతా జాగ్రత్తగా, నేర్పుగా, ఓర్పుతో ఉండండి. వివాహాది శుభకార్యాలు సానుకూల పడతాయి. ప్రయాణాలు అనేవి ఉంటాయండి. జీవిత భాగస్వామితో చిన్నపాటి వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. ఈ వారమంతా అలసట, ఒళ్ళు నొప్పులు బాధిస్తాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు సోమవారం, మంగళవారం. పాటించవలసిన పరిహారం ఆంజనేయ స్వామిని ప్రతిరోజు పూజించడం. తదుపరి తులారాశి. తులారాశి వారికి ఆర్థిక స్థితిగతులు బాగుంటాయండి. ఖర్చులు ఉపయోగకరంగా ఉంటాయి. శత్రుబలం పెరుగుతుంది. దృష్టి దూరం పెరుగుతుంది. సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. గౌరవ మర్యాదలు పెరుగుతాయి. పేరు ప్రఖ్యాతలు వస్తాయి. పరిచయాలు ఉపయోగకరమైనవిగా ఉంటాయి. ఇతరులు మీ నుండి సహాయాన్ని పొంది మీకు కృతజ్ఞతలు తెలియజేస్తారు. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆది, గురు, శుక్ర, శనివారాలు. పాటించవలసిన పరిహారం సుబ్రహ్మణ్య స్వామిని పూజించడం. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ వారం అంతా సానుకూలంగా ఉంది అండి. ఆర్థిక ఒత్తిళ్లు తగ్గుతాయి. కోర్టు కేసులు సానుకూల పడతాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. ఉపయోగకరమైన ప్రయాణాలు ఉంటాయి. స్థిర చర క్రయ విక్రయాల్లో సజావుగా సాగుతాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు ఆది, సోమ, మంగళ, బుధ. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయడం. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి సానుకూలంగా ఉంది అండి. ఆచితూచి వ్యవహరిస్తారు. రిస్క్ అనే పదానికి దూరంగా ఉండండి. అన్నదమ్ముల మధ్య వివాదాలు కలుగుతాయండి. భార్యాభర్తల మధ్య వివాదాలు పరిష్కారం అవుతాయి. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజులు మంగళ, బుధ, గురు, శుక్ర, శని. పాటించవలసిన పరిహారం దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మకర రాశి. మకర రాశి వారికి సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. మానసిక వ్యధ అనేది ఉంటుంది అండి. క్రయ విక్రయాలు సజావుగా సాగుతాయి. వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలు సానుకూల పడతాయి. కొత్త పరిచయాలు ఉంటాయండి. మానసిక, శారీరక అనారోగ్యంతో బాధపడే వారికి వైద్య సహకారం లభిస్తుంది. ఈ వారం అంతా బిజీగా ఉంటారు. ఈ వారం మీకు కలిసి వచ్చిన రోజులు గురు, శుక్ర, శని. పాటించవలసిన పరిహారం ఇష్టదేవతారాధన. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారికి సాధారణ ఫలితాలు గోచరిస్తున్నాయి. అనుకున్నది ఒకటి, జరిగేది మరొకటిగా ఉంటుంది. ఒత్తిళ్ళు ఎక్కువగా ఉంటాయి. రిస్క్కు దూరంగా ఉండండి. శుభకార్య విషయాల్లో, ఆధ్యాత్మిక విషయాల్లో తక్కువ మాట్లాడడం మంచిది. ఎదుటి వారి అభిప్రాయాలకు మంచిగా ఉండడం మంచిది. ఈ వారం మీకు కలిసి వచ్చే రోజు ఆదివారం. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పారాయణ చేయడం. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి ఈ వారం అంతా సానుకూలంగా ఉంది అండి. ప్రేమించే వారిని పెళ్లి చేసుకోవడానికి ఇంట్లో వాళ్ళను ఒప్పించే అవకాశాలు ఉన్నాయి. ఇతరుల తోడ్పాటు మీకు లభిస్తుంది. ఈ వారం మీకు కలిసి వచ్చే రంగు ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం. పాటించాల్సిన పరిహారం దత్తాత్రేయ స్తోత్రాన్ని పారాయణ చేయడం.